హలో అండి, అందరికీ నమస్కారం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చింది kodavati savithri vlogs. ఈ ఫిష్ వచ్చేసి ఈ ఫిషరీస్ వచ్చేసి గుంటూరులో రీసెంట్గా పెట్టారు కదండి ఎగ్జిబిషను. సో అప్పుడు వ్లాగ్ అనమాట. సో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మొన్న సండే మేము ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ మొత్తంతో వెళ్ళాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ ఎగ్జిబిషన్ అనేది. ప్రతి ఒక్కటి మన ప్రపంచంలో ఉన్న ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయో మొత్తాన్ని తీసుకొచ్చి పెట్టారనమాట. సో చాలా బాగుందనమాట. వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట వీడియో మాత్రం. పా కన్నుల్ని నిజంగా దిల్ అనిపించే అందాలైతే ఇక్కడైతే చాలా పెట్టారనమాట. సో ఇది తొందరగా ఇక్కడ ఒంగోలులో కూడా పెడితే ఎంత బాగుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగో చిన్నక్క కొడుకు అదిగో వెళ్తుంది కదా, ఎల్లో శారీ చిన్నక్క అనమాట. సో చాలా ఎంజాయ్ చేసాం ఫ్యామిలీ మొత్తంతో. ఎంజాయ్మెంట్ అట్లా ఇలా అయితే కాదనమాట, చాలా ఎంజాయ్ చేసాము. నిజంగా ఇలాంటిదైతే నేను ఫస్ట్ టైం చూడటము. అక్క వాళ్ళు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇది ఎంట్రన్స్ దారి ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. ఇది గుంటూరులోని మనకి ఎక్కడ ఉంటుందంటే అడ్రస్ అయితే మర్చిపోయానండి. గుంటూరులో ఇది గుంత కింద గుంటకల్ల ఎక్కడ సంథింగ్ ఉంటుంది. సో అక్కడికే అక్కడ అనమాట. సో నేను ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట ఇది. So ticket each one hundred rupees అనమాట. చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా త్రీ ఇయర్స్ లోపు వాళ్ళకైతే టికెట్ అయితే లేదనమాట. సో ఇంకా పెద్ద వాళ్ళకి త్రీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరికీ హండ్రెడ్ రూపీస్. చూసారా ఎంత క్లౌడ్గా ఉందో. సో నిజంగా చాలా క్లౌడ్గా ఉంది. సండే అవటం వల్ల ఇంకా ఎక్కువ మంది వచ్చారనమాట ఇవి చూడటానికి. సో మేము కూడా సండే పిల్లలకి హాలిడే ప్లస్ ఇంకోటి ఏంటంటే మా మన అక్కది వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో ఇంకా వెడ్డింగ్ యానివర్సరీ కదా అని చెప్పేసి ఇలా ఎంజాయ్ చేసాము. చూడండి మా సరైన పాపకి మా అక్క అయితే ఎలా ఎట్లా చూపిస్తుందో, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. సో మీరు ఎవరైనా ఇప్పటి వరకు వెళ్ళకపోతే వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుందనమాట.
తింటాం చూడు, తింటా ఉంది వీడియో అమ్మాయి నువ్వు అనుకో. మా ఇదిగో తాబేలు.
ఇక్కడైతే మా బావ జోక్ వేసాడనమాట. వంద రూపాయలు ఈ ఒక్క చేపకే కాదు మేము కట్టింది, మొత్తం చూడొచ్చు, ఇది ఒక్కటే చూడటం కాదు ఇంకా ముందు చాలా ఉన్నాయి రా అని చెప్పేసి మా బావ జోక్ వేసాడనమాట మా అక్క మీద. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చాలా బాగుంది కదా అని చెప్పేసి అక్క వాళ్ళు ఒక పిక్ అయితే తీసుకున్నారనమాట. ఇది పెద్ద చేప కదా ఇక్కడ, సో చాలా బాగుందని చెప్పేసి ఒక పిక్ అయితే తీసుకున్నారు. చూడండి ఎంత పెద్ద చేప, నిజంగా ఇలాంటివి చూడాలంటే రెండు కళ్ళు పెద్దవి చేసుకొని చూడాలన్నమాట.
మా ఫోన్ చేయమ్మా, లక్ష్మీనారాయణ లచ్చికాన్ని తీసుకొని ఫోన్.
సో ఇక్కడంతా లోపలంతా చూసి వచ్చాక కొంచెం బయట అలా కూర్చొని రిలాక్స్ అయ్యి ఏదన్నా తిని వెళ్దాం అని చెప్పేసి కూర్చొని ఉన్నాం అనమాట. సో ఇంకా వీడియో అయితే ఎండ్ అవ్వలేదు, ఇంకా చాలా ఉంది. షాపింగ్ మాల్ ఉందన్నమాట ఇప్పుడు బయట. లోపల వరకు ఇప్పుడు వరకు ఫిష్ చూసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి షాపింగ్ మాల్ అనమాట. జీన్స్ మీద tops, jeans, gents wear shirts, ఇదిగో చూడండి ట్రెండింగ్ తగ్గట్టు టాప్స్ చాలానే ఉన్నాయన్నమాట. సో ఇటుపక్కల వచ్చేసి పిల్లల టాయ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో రీజనబుల్ కాస్ట్ అయితే కాదు, హెవీ కాస్ట్ ఉన్నాయనే చెప్పింది అక్క. ఇక్కడైతే డెవిల్ హోమ్ హౌస్ అంట, లోపలికి వెళ్ళటానికి లోపలన్నీ దెయ్యాలు అవి ఉంటాయి అన్నమాట, డెవిల్ హౌస్. సో చాలా అయితే చాలా ఎంజాయ్ చేశారనమాట. వీడియో అయితే ఇంకా చాలా ఉంది. బయటంతా షాపింగ్ మాల్, పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నీ ఉన్నాయి. లోపలికి వచ్చేసేసరికి మనకి ఫిష్ ఉన్నాయన్నమాట. సో సమ్మర్లో కానీ ఇలాంటి ఇలాంటిది ఉంటే పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ అనమాట.
ఇక్కడ వచ్చేసి అక్క బావలది వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పాను కదా. బావ అయితే అక్కకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, చెక్క మీద లవ్ సింబల్ వేసి వాళ్ళ పేర్లు రాసిస్తారనమాట. చూపిస్తున్నాం కదా, ఆ పక్కన ఉండే చూడండి, లవ్ సింబల్ వేసి కింద పైన వాళ్ళ పేర్లు అయితే వస్తాయి అన్నమాట. సో అది బావ అయితే అక్కకి తెలియకుండా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అక్కడ ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాడు. చాలా బాగుందనమాట. అక్కకి సర్ప్రైజ్ ఇచ్చేటప్పుడు కూడా వీడియో అయితే తీసాడనమాట. ఆ వీడియో కూడా నేను యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో చూడండి ఎలా తయారు చేస్తున్నారో నిజంగా వాళ్ళు. సో ఇదనమాట.